Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం రామనవమి అనే కథ చెప్పుకుందాం. లోకకంటకుడై లంకాద్వీపాన్ని పరిపాలించే రావణుడు ఒకనాడు తన పట్టమహిషి అయిన మండోదరితో బయలుదేరి పులస్త్యుని చూడడానికి వెళ్ళాడు. కొడుకు కోడలు వచ్చే వేళకి పులస్త్యుల వారు పురాణం చదువుకుంటున్నారు. ఇది చూసి రావణుడు, ఏమిటండి ఆ గాథ అని అడిగాడు. దీని పేరు రామాయణం. దీన్ని వాల్మీకి అనే మహర్షి రచించాడు. చిత్రమేంటంటే ఇందులో చెప్పబడిన కథ అంతా ఇది వరలో జరిగింది కాదు, ఇక ముందు జరగబోయేది అన్నారు పులస్త్యుల వారు. ఆ జరగబోయే వింత కథ ఏంటో కాస్త మాకు సెలవిస్తారా అని ఆయన్ను కోరాడు రావణుడు. శ్రీ మహావిష్ణువు భూలోకంలో దశరథుడనే రాజుకు కొడుకై పుట్టి యుద్ధంలో రావణుడనే వాణ్ణి సంహరిస్తారట అన్నారు పులస్త్యుల వారు. యథాలాపంగా వింటూ ఉన్న మండోదరి ఒక్కసారిగా ఉలిక్కిపడి ఎంతో ఆదుర్దాగా, రావణుడు అంటున్నారు, కొంపదీసి ఆ రావణుడు మీరు కాదు కదా అన్నది భర్తతో. అందుకు పులస్త్యుల వారు నవ్వుతూ, లోకంలో ఇద్దరు రావణులు లేరు సుమా, రావణుడంటే మనవాడే అన్నారు. ఈ మాట వినడంతోనే మండోదరీదేవి తన భర్తకు రాబోయే ఆపదను తలుచుకొని దుఃఖించడం మొదలుపెట్టింది. దానికి రావణుడు నవ్వుతూ, దశరథుడంటే ఎవరో మనిషి అయి ఉంటాడు. మనుషులను జంతికలకు మళ్ళీ కరకర నమిలి మింగే రాక్షస కులానికంతటికీ రాజును నేను. నన్నా ఆ దశరథుడి కుమారుడు చంపడం ఈ పుక్కిటి పురాణాన్ని నువ్వు నమ్మకు అన్నాడు. ఈ మాటకు పులస్త్యుల వారు, అలా తోసి పారేయకు, ఇది పుక్కిటి పురాణం ఎంత మాత్రం కాదు అన్నారు. అలా అయితే నేను పని చేస్తాను అన్నాడు రావణుడు. ఏంటి అంది మండోదరి. ఆ దశరథుడు ఆ దశరథుడు అనేవాడు ఈ పాటికి ఎక్కడో పుట్టే ఉంటాడు. వాణ్ణి పట్టుకు చంపేస్తే ఇంకో వాడికి కొడుకు పుట్టడం, ఆ కొడుకు నన్ను చంపడం అనేవి అసలు జరగవు కదా అన్నాడు రావణుడు. అని వెంటనే తండ్రి వద్ద సెలవు తీసుకుని అతను భార్యతో లంకకు తిరిగి వెళ్ళిపోయాడు. చారులను రప్పించాడు. దశరథుడనేవాడు ఎవడో, వాడికి పెళ్లి అయినట్టు అయితే ఆ భార్య ఎవరో వెంటనే తెలుసుకురండి అని చెప్పి పంపాడు. కొంతసేపటికి ఆ చారులు తిరిగి వచ్చారు. ప్రభు, హేమపట్టణాన్ని హరసేనుడనే రాజు పరిపాలిస్తున్నాడు. అతను కోసల దేశపు రాజును, కేకయ దేశపు రాజును ఓడించాడు. కోసల దేశపు రాజునకు కౌసల్య అని, కేకయ దేశపు రాజునకు కైకేయి అని కుమార్తెలు ఉన్నారు. హరసేనుడు ఆ బాలికలను హేమపట్టణానికి తెచ్చి భార్యకిచ్చి, ఈ పిల్లలను మన అమ్మాయి సుమిత్రతో పాటు పెంచు, ఆ ముగ్గురికి మంచి సంబంధాలు చూసి పెళ్లిళ్ళు చేద్దాం అని చెప్పాడు.
అందుకు రావణుడు, నేను దశరథుడి సంగతి కనుక్కొని రండ్రా అని పంపిస్తే మీరు హేమపట్టణం సొద చెప్పుకొస్తారేంటి అని విసుక్కున్నాడు. అందుకు చారులు, ప్రభు చిత్తగించండి, ఆ బాలికలు ముగ్గురిలోనూ పెద్దదైన కౌసల్యకు మొట్టమొదట పెళ్లి కుమారుణ్ణి వెతికి తెచ్చారు, అతనే దశరథుడు అన్నారు. అయితే ఎప్పుడు పెళ్లి అన్నాడు రావణుడు. అందుకు వాళ్ళు, జైమిని అనే మహర్షి వచ్చి ఈ మధ్యనే ముహూర్తం పెట్టి వెళ్ళాడని అనుకుంటున్నారు ప్రభు. ఇది కాక మరొక చిత్రం కూడా విన్నాము అన్నారు. ఏమిటది అన్నాడు రావణుడు. సుమిత్రకు కైకేయికి కూడా సంబంధాలు చూడబోతుంటే ఆ పిల్లలిద్దరూ, మేం ముగ్గురం కలిసిమెలిసి పెరిగాం, మమ్మల్ని కూడా ఆ దశరథుడికే ఇచ్చి పెళ్లి చేస్తే ముగ్గురం ఒకచోటనే ఉంటాం అన్నారట. అందువల్ల సుమిత్రను కైకేయిని కూడా ఆ దశరథునికే ఇచ్చి పెళ్లి చేస్తారట అని చెప్పారు. ఈ పెళ్లి కాకుండా చూడాలి అంటూ రావణుడు కొలువు చాలించి లేచి వెంటనే హేమపురాధీశ్వరుడైన హరసేనుడిపైకి దండెత్తి వెళ్ళాడు. ఆ రాజును యుద్ధంలో ఓడించి పారదోలి రావణుడు విజయగర్వంతో అంతఃపురంలోకి ప్రవేశించి ఆ రాజకుమార్తెలను ముగ్గురిని తెచ్చి రథం మీద కూర్చోబెట్టుకున్నాడు. ఇంకా ఆ దశరథుని పనిపట్టాలనే ఉద్దేశంతో రథాన్ని దశరథుడి పట్టణమైన అయోధ్య నగరం వైపు పోనిచ్చాడు. దారిలో గంగా నది అడ్డం వచ్చింది. నది ఒడ్డున ఒక సుందరమైన ఓడ కనబడింది. ఎవరిది ఈ ఓడ అని అడిగేసరికి ఆ ఓడవాళ్లు హరహరసేన మహారాజులనే గారు ఆయనది. వారికి కాబోయే అల్లుడైన దశరథుడు పెళ్లికి తరలి వచ్చినప్పుడు దాటించడం కోసం ఈ ఓడను మా రాజావారు పంపించారండి అన్నారు. ఈ మాట వినేసరికి రావణుడికి ఒక ఆలోచన వచ్చింది. ఆ మానవుణ్ణి చంపడం కోసం నేను పని కట్టుకొని అయోధ్య దాకా వెళ్ళడం అనవసరం, ఈ బక్కవాడి ప్రాణాలు తీయడానికి నా సేవకులే చాలు అని అనుకుని రావణుడు మాయావులైన కొందరు రాక్షసులను రప్పించి వారితో, మీరు ఈ ఓడవాళ్ళనందరినీ చంపి భక్షించండి, నావికుల రూపాలు ధరించి హరసేనుడి నావికులకు మళ్ళీ నటిస్తూ దశరథుణ్ణి ఓడపైకి రమ్మని పిలవండి, వానితో ఓడ సరిగ్గా నది మధ్యకు రావడంతోనే దాన్ని బుడుంగుమని ముంచేయండి అని ఆజ్ఞాపించాడు. రావణుడు రాజకుమార్తెలతో లంకాపట్టణం చేరుకోగానే మండోదరి వాళ్లను చూసి ఎవరీ పిల్లలు అని అడిగింది. రావణుడు జరిగిన సంగతంతా చెప్పి, దశరథుడికి జలగండం ఏర్పాటు చేసి వచ్చాను, వాడికి నేడో రేపో గంగానది మధ్యలో పెద్ద పెళ్లి అయిపోద్ది, అదే సమయానికి ఈ చక్కని చుక్కలను నేను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. మండోదరి నెత్తి నోరు బాదుకుంటూ, నీకు అసలు నీ నీ రాక్షస జాతికి సంబంధం లేని కుమారులను కనబోయే ఈ రాజకుమార్తెలన నువ్వు పెళ్లి చేసుకుంటానంటున్నావు. రేపు వీళ్ళకు పుట్టే పిల్లలు నిన్ను చంపేస్తే అప్పుడు ఏం చేస్తావు? కొరివితో తలగొక్కోవడమా అన్నది. కొంచెం ఆలోచించుకున్న మీదట రావణుడు పెళ్లి ప్రయత్నం మానేశాడు. తరువాత ఒక పెద్ద మానుపెట్టె తెప్పించి ఆ ముగ్గురు రాజకుమార్తెలను అందులో పెట్టి మూసేయమన్నాడు. అయితే ఆ పెట్టెను దాచేయడం ఎలా అనే సమస్య రాగా రావణుడికి వికర్ణుడనే మాయా రాక్షసుడు జ్ఞాపకం వచ్చాడు. వికర్ణుడంటే వేదాలను ఎత్తుకుపోయి బ్రహ్మదేవుణ్ణి ఏడిపించిన సోమకాసురుని కొడుకు అన్నమాట. ఆ సోమకాసురుణ్ణి చంపడానికే శ్రీ మహావిష్ణువు అంతకుముందు మత్స్యావతారం ఎత్తవలసి వచ్చింది కూడా. వికర్ణుడు రావడంతోనే రావణుడు ఆ పెట్టెను చూపించి, దీన్ని తీసుకుపోయి భద్రంగా దాయి, నేను అడిగినప్పుడు మళ్ళీ తెచ్చి ఇద్దువుగాని అన్నాడు. వికర్ణుడు చిత్తం ప్రభు అంటూ ఆ పెట్టెను తీసుకుని రావణుడు చూస్తూ ఉండగానే దాన్ని తన కడుపులో దాచేసి, ఇంకా దీని సంగతి ఎవరికీ తెలియదుగా అంటూ ఒకసారి వెకిలిగా నవ్వి తన నివాస స్థానమైన సముద్రానికి వెళ్ళిపోయాడు. అంతలో అక్కడ దశరథుడు పెళ్లి కొడుకై తరలి రావడం, గంగ ఒడ్డున ఓడను ఎక్కడం, రావణుడి ఆజ్ఞానుసారం ఆ మాయా రాక్షసులు నట్టేట ఓడను ముంచివేయడం జరిగింది. కానీ ఆయుర్దాయం ఉన్నవాళ్ళు నట్టేట మునిగినా చావరు. దశరథుడు ప్రవాహ వేగంతో సముద్రంలోకి కొట్టుకుపోయి కెరటపు దెబ్బలకు మునుగుతూ తేలుతూ ఒకచోట విఘ్నేశ్వరుడి కంటపడ్డాడు. ఏదో పని మీద అప్పుడు విఘ్నేశ్వరుడు సముద్రంలో ఉన్న వరుణలోకానికి వెళ్ళి కైలాసానికి తిరిగి వస్తున్నాడు. కొన ఊపిరితో ఉన్న దశరథుణ్ణి గట్టుకు చేర్చి వాడి పొట్టను నొక్కి తాగిన నీరంతా బయటికి వెళ్ళిపోయేట్టు చేశాడు. దాంతో దశరథుడు బతికి బయటపడి పెళ్లికని వెళుతూ ఉంటే తనకు మృత్యువు ఎదురైన సంగతి చెప్పాడు. వెంటనే విఘ్నేశ్వరుడు మీనమేషాలు లెక్కబెట్టి జైమిని పెట్టిన ముహూర్తం ఇంకో అరగడియలో ఆసన్నమవుతుంది. ఆ ముహూర్తానికి నీకు తప్పక వివాహం జరిగే తీరుతుంది అన్నాడు. ఆయన అలా అంటూ ఉండగానే అక్కడికొక పెట్టె కొట్టుకు వచ్చింది. ఆ పెట్టెను తీసేసరికి అందులో దశరథుడి పెళ్లి కుమార్తెలైన ఆ ముగ్గురు రాజకుమార్తెలు కనబడ్డారు. చూశావా నా జ్యోతిష్యం ఎలా నిజమైందో అంటూ విఘ్నేశ్వరుడు ఆ ముహూర్తానికే దశరథుడికి ఆ రాజకుమార్తెలకి మంత్రయుక్తంగా వివాహం జరిపించాడు. తర్వాత వాయుదేవుని సాయంతో వారిని అయోధ్యకు చేర్చి తాను కైలాసం చేరుకున్నాడు. సముద్ర మధ్యంలో జరిగిన ఆ వివాహాన్ని రెండు తిమింగలాలు చూశాయి. మగ తిమింగలం ఆడ తిమింగలంతో రావణాసురుడు ఎంత ప్రయత్నించినా ఈ పెళ్లిని ఆపలేకపోయాడు, నువ్వు చూశావా, బ్రహ్మరాతకు తిరుగులేదు అంది. అయితే ఈ మానుపెట్ట ఎక్కడిది అన్నది ఆడతిమింగలం.
అది వికర్ణుడి పొట్టలో నుంచి వచ్చింది. రావణుడి ముందు మెప్పు కోసం వాడు దాన్ని తన కడుపులో దాచేశాడు. అయితే దారుణమైన శూలపోటు బయలుదేరి పెట్టె బయటపడితే గాని నిలవలేకపోయాడు. ఆ తర్వాత వాడికి కునుకు పట్టింది. వాడు ఇంకా నిద్రపోతూ ఉండగానే ఈ పెట్టె ఇలా బయటకొచ్చింది అన్నది మగతిమింగళం. అయ్యో పాపం, రావణుడికి ఈ సంగతి తెలిస్తే పాపం వికర్ణుడిని చంపేస్తాడు కదా అంది మళ్ళీ ఆడతిమింగళం. వికర్ణుడు చస్తే సముద్రానికి పీడ వదులుతుంది. ఆ దుర్మార్గుడి కోసం మనం జాలి పడాల్సిన అవసరమే లేదు. కానీ రావణునికి ఈ సంగతి తెలియనే తెలియదు. దశరథుడు చనిపోయాడని, రాకుమార్తెలు ఇంకా వికర్ణుడి కడుపులోనే ఉన్నారని అనుకొని కొంతకాలానికి రాక్షసేశ్వరుడు ఈ ఉబుసే పూర్తిగా మర్చిపోతాడు. ఈ రాకుమార్తెలలో జ్యేష్ఠురాలైన కౌసల్య గర్భాన మహావిష్ణువు శ్రీరాముడై అవచ అవతరించి లోకకంటకుడైన రావణుణ్ణి వధిస్తాడు అని చెప్పింది మగతి మింగ మగతిమింగళం. ఆ ప్రకారమే శ్రీరామచంద్రుడు చైత్రశుద్ధ నవమి నాడు భూలోకమందు అవతరించడం, రావణాసురుణ్ణి వధించడం సరిగ్గా ఆ కథలో రాసిన దాని ప్రకారమే జరిగిందన్నమాట. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇది నిజంగా జరిగిన కథో లేకపోతే ఏమన్నా కల్పితమో, మన పురాణాల్లో రాసుందో లేదో నాకు తెలియదు. నాకు అందిన సోర్స్ని బట్టి నేను దీన్ని చదివి చెప్పాను. ఒకవేళ ఈ కథ నిజం నిజం కాకపోతే మీరు కామెంట్స్లో చెప్పండి, నేను ఒకసారి మళ్ళీ రీసెర్చ్ చేస్తాను దీని గురించి. Thank you friends.